ప్రజాస్వామ్య దేశంలో గవర్నర్ వ్యవస్థ అతి పవిత్రంగా భావిస్తాం. గతంలో కేసీఆర్ హయాంలో ఇద్దరు ఎమ్మెల్సీలుగా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి దాసోజు శ్రావణ్ గారిని, అదేవిధంగా సత్యనారాయణ గారిని ఎమ్మెల్సీలుగా నామినేట్ చేస్తూ ఆనాటి గవర్నర్ తమిళసై దగ్గరికి పంపిస్తే అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలను శిరసావహిస్తూ వారి నామినేషన్ తిరస్కరించడం జరిగింది. వారి నామినేషన్ తిరస్కరించడంతో వారి ఇరువురు కూడా ఆ న్యాయస్థానాల మీద నమ్మకంతో న్యాయస్థానాలను ఆశ్రయించడం జరిగింది. ఆనాడు ఆ ఎమ్మెల్సీలో సంబంధించిన అన్ని నామినేషన్లు మా తుది తీర్పు వచ్చే వరకు కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దని ఒక తీర్పు వెలువడినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడే రేవంత్ రెడ్డి గారు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ గవర్నర్ వ్యవస్థను దుర్వినియోగం చేస్తూ తనకు అనుకూలంగా ఉన్నటువంటి కోదండరాం గారిని, అదేవిధంగా అలీఖాన్ గారిని నామినేట్ చేయడం పట్ల ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటిదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ గవర్నర్ వ్యవస్థ పైన ఒక నమ్మకం పెట్టి నడపాల్సిన ప్రజాస్వామ్యాన్ని ఇవాళ దుర్వినియోగం పట్ల ప్రజలు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటిదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ఖచ్చితంగా సుప్రీంకోర్టులో తిరస్కరణ తప్పదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ వారికి కూడా చెంపపెట్టు లాంటి తీర్పు వెలువడబోతుందని తెలియజేస్తున్నాను. ఈ తీర్పు వెలువరిచిన సుప్రీంకోర్టుకు పట్ల సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు.